Darsi పట్టణంలో పంతొమ్మిది వందల తొంభై రెండు నుండి నాణ్యత మరియు నమ్మకంతో నడపబడుచున్న సంస్థ దేవతివారి Shri Saibaba jewellers and pawn brokers, Kurichedu road, Darsi, Prakasam జిల్లా. D V S hallmark jewellery ninety one point six K D M మా ప్రత్యేకత. కుదువ వ్యాపారం కూడా కలదు. The best gold shop in Darsi town, Shri Saibaba jewellers and pawn brokers, Darsi. Proprietor Devathi Mahananda. Cell nine eight double six three nine one three double zero.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శిలో ఈరోజు బూచేపల్లి వారి టీచర్స్ మరియు ఎంప్లాయీస్ ఆత్మీయ సమ్మేళన సమావేశం జరగ్గా ముఖ్య అతిథులుగా జెడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ, అలాగే దర్శి నియోజకవర్గ వైసిపి ఇంచార్జ్ డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి హాజరు కావటం జరిగింది. ఈ సమావేశంలో నిర్వాహకులు బూచేపల్లి సేవల్ని కొనియాడుతూ అలాగే పలు విషయములను గురించి ప్రసంగించారు. అదేవిధంగా బూచేపల్లి కూడా ప్రసంగించడం జరిగింది. అనంతరం నిర్వాహకులు బూచేపల్లిని సత్కరించారు. ఈరోజు నారపుశెట్టి పాపయ్య తనయుడు నారపుశెట్టి నారాయణ గృహప్రవేశ కార్యక్రమమునకు బూచేపల్లిని ఆహ్వానించగా బూచేపల్లి హాజరై అభినందిస్తూ వారిని ఆశీర్వదించారు. గృహ యజమానులు బూచేపల్లిని సత్కరించి మెమంటో అందజేశారు.